ఉద్యోగులకు పెన్షన్స్కి స్వాగతం, సుస్వాగతం. నలభై రెండు శాతం ఫిట్మెంట్తో PRC అమలు చేయాలంటూ తెలంగాణ గెజిటెడ్ అధికారుల సంఘం డిమాండ్ చేయడం జరిగింది. పెండింగ్లో ఉన్న PRC నివేదిక ప్రకారం ఉద్యోగులకు నలభై రెండు శాతం ఫిట్మెంట్ ఇచ్చి వెంటనే అమలు చేయాలంటూ తెలంగాణ గెజిటెడ్ అధికారుల సంఘం డిమాండ్ చేసింది. మెదక్ జిల్లా పాపన్నపేట మండలం ఏడుపాయలలో రాష్ట్ర కార్యవర్గ సమావేశాన్ని నిర్వహించి ఏకగ్రీవంగా పదమూడు తీర్మానాలను ఆమోదించడం జరిగింది. దానిలో భాగంగా PRC అమలు, పెండింగ్లో ఉన్నటువంటి ఐదు డిఏల విడుదల, ఆరోగ్య ఉద్యోగుల ఆరోగ్య పథకం, సిపిఎస్ రద్దు వంటి అంశాలు తీర్మానంలో ఉన్నాయి. సొసైటీల ద్వారా ఉద్యోగులకు ఇళ్ల స్థలాలు ఇవ్వాలని టీజీఓ అధ్యక్షుడు ఏలూరి శ్రీనివాసరావు డిమాండ్ చేశారు. ప్రధాన కార్యదర్శి ఏ సత్యనారాయణ మాట్లాడుతూ ఇరిగేషన్ శాఖలో రిటైర్ అయిన వారి రీఅపాయింట్మెంట్ చేస్తున్నట్లు తెలుస్తుందని, వాటిని వెంటనే ఆపాలని డిమాండ్ చేయడం జరిగింది. సో ప్రధానంగా చూసినట్టయితే ఇక్కడ ఫిట్మెంట్ని అంటే PRCని వెంటనే అమలు చేయాలంటే ఫస్ట్ నివేదిక రావాలి. దాని మీద ప్రభుత్వం ఒక నిర్ణయం తీసుకోవాలి, ఉద్యోగ సంఘాలతో చర్చించాలి. ఇదంతా చాలా ప్రాసెస్ ఉంటుంది. కాబట్టి వెంటనే ఆ PRC నివేదికను కనుక బహిర్గతం చేసినట్లయితే కనీసం ఈ సంవత్సరం ఆఖరిలోగా అంటే డిసెంబర్ థర్టీ ఫస్ట్ లోపైనా మరి దీనిపై ఒక మంచి నిర్ణయం అయితే తీసుకునే అవకాశం అయితే ఉంటుంది.